Hi, good morning friends. So ఈరోజు టాపిక్ వచ్చి అకశేరుక వర్గాల యొక్క అకశేరుక వర్గాల ఇంట్రడక్షన్ చూద్దాము. అకశేరుక వర్గాలు అంటేనే మనకు జంతు సామ్రాజ్యంలో వెన్నుపూ వెన్నుపూస లేనివి, అంటే వెన్నుముక లేని వర్గాన్ని మనము అకశేరుకాల కింద చేర్చడం జరిగింది. అకశేరుకాలు అంటేనే మనం మెయిన్ మొదట గుర్తుపెట్టుకోవాల్సింది LH హైమ్ అనే HYMAN అనే సైంటిస్ట్. ఈమె పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల అరవై ఈ మధ్యకాలంలో ఆరు సంపుటాలుగా ఒక గ్రంథాన్ని రచించింది. ఆ గ్రంథమే systematics of the invertebrates. Invertebrates ఒక సిస్టమాటిక్ పద్ధతిలో ఈమె వర్గీకరణ చేసి దాని యొక్క లక్షణాల ఆధారంగా అండ్ ఒక ఒక వర్గానికి ఇంకొక వర్గానికి ఉన్న సన్నిహిత సామ సంబంధం ఇలాంటి లక్షణాల ఆధారంగా ఈమె ఎన్ని సంపుటాలు అంటే ఆరు సంపుటాలు కలిగిన ఒక పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకం వచ్చి సిస్టమాటిక్ ఆఫ్ the invertebrates. ఇక్కడ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది LH HYMAN అనే సైంటిస్ట్ని గుర్తుపెట్టుకోవాలి. ఈమె ఏం చేస్తుందంటే అకశేరుకాల యొక్క వర్గీకరణను ప్రతిపాదించింది. అకశేరుకాల గురించి రాసిన పుస్తకం ఏది అంటే systematics of the invertebrates. Systematic of the invertebrates గ్రంథ రచయిత ఎవరు అని అడగవచ్చు. అకశేరుకాల మీద పరిశోధన చేసిన శాస్త్రవేత్త ఎవరు అని అడగ అడగవచ్చు. ఓకే, ఇది ఎన్ని సంపుటాలు అని కూడా అడగవచ్చు. ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల అరవై మధ్య కాలంలో ఈమె పరిశోధనలు పరిశోధనలు చేసి అకశేరుకాల గురించి మనకు వివరణ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక్కడ ఇంట్రడక్షన్లో మనం అకాడమిక్ బుక్ ప్రకారం తీసుకున్నట్లయితే బహుకణ పరపోషక ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక కలిగిన నిజకేంద్రక జీవులు ఉంటాయి. అంటే జంతు రాజ్యం, టోటల్ జంతు రాజ్యంలో, ఓకేనా, అంటే జంతు సామ్రాజ్యం, మనం జంతు సామ్రాజ్యాన్ని అతిపెద్ద సామ్రాజ్యం అనిమేలియా తీసుకుంటాం. సో జంతు సామ్రాజ్యం అనిమేలియాలో బహుకణ పరపోషక ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ తీసుకుంటాం, మానవుని తీసుకుంటే మానవుడు బహుకణ జీవి మరియు పరపోషక జీవి ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే బౌ ప్లాన్, బిఏయు పిఎల్ఏఎన్, బౌ ప్లాన్ అంటే దీని విశదీకరణ, దీని గురించి కూడా మనం ఇవ్వాలి ఇచ్చే క్వశ్చన్ ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. బౌ ప్లాన్ అంటే మనం గుర్తుపెట్టుకోలేము అసలు, అసలు ఇంగ్లీష్ వర్డ్ ఇది, ఎగ్జామ్లో అసలు ఏంది కొత్తగా ఉంది ఇది ఇచ్చాడు ఏంది అని ఒక మీకు డౌట్ రావచ్చు. సో ప్లాన్ గుర్తుపెట్టుకోండి, ప్రణాళిక. బిఏయు అంటే బహు, సో బహుకణ జీవులు మరియు పరపోషక అని గుర్తుపెట్టుకోవాలి. బహుకణ పరపోషక ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక కలిగిన నిజకేంద్రక జీవులు ఉంటాయి ఎక్కడ? అనిమేలియా రాజ్యంలో. సో దీన్ని బౌ ప్లాన్ అని గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా వృక్ష కణాల్లో కణకవచం ఉంటుంది, సెల్యులోజ్ కలిగిన కణకవచం ఉంటుంది. వృక్ష కణాలకు జంతు కణాలకు మధ్య మెయిన్ మెయిన్ తేడా, ప్రధానమైన తేడా ఏదంటే కణకవచం. సో ఇక్కడ జంతు కణాలకు జంతు కణాలకు సెల్యులోజ్ కలిగిన కణకవచం ఉండదు, ఓకేనా. దీని బదులు ఏముంటుంది అంటే కణ అనుసంధాన అణువులు కలిగిన త్వచ ప్రోటీన్లతో బంధించబడిన కణాలు ఉంటాయి. అంటే ఒక కణానికి ఇంకొక కణానికి మధ్య, అంటే కణాల సముదాయంనే మనం కణజాలంగా అంటాం కాబట్టి ఈ కణజాలంలోని కణాలు లేదా కణజాలానికి కణజాలానికి మధ్య కణ అనుసంధాన ప్రోటీన్లు అనే త్వచ ప్రోటీన్తో బంధ బంధించబడుతుంది. ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి. కణ అనుసంధాన అణువులు కల అనబడే త్వచ ప్రోటీన్లు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ త్రీ పాయింట్స్ వచ్చింది మనకు. బో ప్లాన్ వచ్చింది, జంతు కణాలకు సెల్యులోజ్ కలిగిన కణకవచం ఉండదని తెలుసు. ఆ కణకవచం బదులు ఏమున్నాయి అకశేరుక వర్గీకరణలో? కణకవచానికి బదులు దాని స్థానంలో ఏమున్నాయంటే ఈ కణజాలాలకు మధ్య కణ అనుసంధాన అణువులు అనే త్వచ ప్రోటీన్తో బంధించబడిన కణజాలాలు ఉంటాయి. సో ఈ కణజాలలోని కణాలలోని మాత్రికల్లో కొల్లాజిన్ అనే ప్రోటీన్ వల్ల బలం అనేది చేకూరుతుంది. ఓకే, ఈ జంతు కణాలకి బలం అనేది చేకూరుతుంది. సో ఈ బలం చేకూర్చిన ఈ కొల్లాజిన్ ప్రోటీన్ ఉండడమే మనకు ఎనిమేలియా జీవుల విశిష్ట లక్షణం. ఈ క్రింది వాటిలో అనిమేలియా జీవుల విశిష్ట లక్షణం అయినదేంది కానిదేంది అని క్వశ్చన్ ఫామ్ చేయొచ్చు. సో మనకి ఇది తెలిస్తేనే కదా ఆన్సర్ చేయగలుగుతాము. కొల్లాజెన్ అనే ప్రోటీన్ ఆ జీవులకు బలాన్ని చేకూర్చు చేకూర్చుతుంది. ఇదే అనిమేలియా జీవుల విశిష్ట లక్షణం. అసలు కొల్లాజిన్ అనే ప్రోటీన్ గురించి తెలుసుకోవాలంటే అది ఎక్కడ ఉంటుంది? జంతు కణాలలో కణజాలాల్లోని కణాల్లోని కణబాహ్య మాత్రికలో ఉంటుంది. ఏది? కొల్లాజన్. కొల్లాజన్ అనేది ఒక ప్రోటీన్. దానివల్లనే ఆ జంతు కణాల యొక్క కణాలకు కణజాలాలకు మధ్య బంధం ఉండడం వల్ల బలం ఎక్కువ చేకూరడం వల్ల ఆ ఎని చేకూర్చుతుంది బలాన్ని. జనరల్గా మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం అనిమేలియా తీసుకుంటే అనిమేలియాకి సంబంధించిన చేపలు, ఉభయచరాలు, పక్షులు, క్షీరదాలు ఇలా తీసుకున్నప్పుడు అక్కడ ఉన్న వాటి యొక్క విశిష్ట లక్షణం ఏంటంటే మెయిన్ ఇదే కొల్లాజిన్ అనే ప్రోటీన్ కలిగి ఉంటుంది. ఎక్కడ ఉంటుందంటే కణాలకులో ఉన్న బాహ్య మాత్రికలో ఉంటుంది. సో అలా ఉండడం వల్లే ఆ కణాలకు బలం రావడం వల్ల కణజాలాలు బలపడతాయి, అవయవాలు బలపడతాయి, అవయవ వ్యవస్థలు బలపడుతుంది, దేహ నిర్మాణం అనేది బలపడుతుంది. సో మెయిన్ ఏమంటే ఈ సకశేరుక వర్గీ సకశేరుకాల్లో కొల్లాజిన్ అనే ప్రోటీన్తో బంధించబడడం వలన ఈ జంతురాజ్యం యొక్క ముఖ్య లక్షణం అవుతుంది. ఓకేనా? ఓకే, జంతు సామ్రాజ్యం అనిమేలియాలో ఇలాంటివి ఎనిమేలియా యొక్క విశిష్ట లక్షణం. సో ఈ పారాగ్రాఫ్లో మూడు పాయింట్లు ఇంపార్టెంట్ తీసుకోవచ్చు మనం. నెగిటివ్గా ఇవ్వచ్చు, అతను పాజిటివ్గా ఇవ్వచ్చు. అసలైన విషయం మనకు తెలిస్తేనే కదా మనం ఆన్సర్ చేయగలుగుతాము. ఓకేనా? ఇక్కడ బహుప్లాన్ అంటే ఏంటి? బహుకణ పరపోషక ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక గుర్తుపెట్టుకోండి. జంతు కణాలలో సెల్యులోజ్ కణకవచం ఉండదని తెలు గుర్తుపెట్టుకోండి. ఈ సెల్యులోజ్ కణకవచం లేదు, దానికి బదులు ఏముంటాయంటే కణ అనుసంధాన అణువులు అనే త్వచ ప్రోటీన్తో బంధించబడి ఉంటుంది. ఓకే, ఈ కణాలు ఈ కణ దీని యొక్క బాహ్య కణ మాత్రికలో ఏముంటుంది అంటే కొల్లాజన్ అనే ప్రోటీన్ ఉంటుంది. వీటి వల్ల బలం చేకూర్చడం వల్ల ఈ బలం చేకూరుస్తుంది. ఇది అనిమేలియా జీవుల విశిష్ట లక్షణం. అనిమేలియా జీవుల విశిష్ట లక్షణం గుర్తుపెట్టుకోండి. కణకవచం సెల్యులోజ్తో కలిగి ఉండదు, అవి ఉండదని గుర్తుపెట్టుకోండి. బో ప్లాన్ గుర్తుపెట్టుకోండి. కొల్లాజిన్ గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు పాయింట్లు ఇంపార్టెంట్.
ఓకేనా? నెక్స్ట్ తీసుకున్నామంటే జంతువులు ప్రత్యుత్పత్తిని ఎక్కువగా లైంగిక ప్రత్యుత్పత్తిలో జరుగుతాయి. మనకు లైంగిక పద్ధతి అంటేనే తెలుస్తుంది. సంయోగ బీజాల కలయిక, పురుష స్త్రీ పురుష సంయోగ బీజాలు ఏర్పడుతుంది. అవి సంయోగం చెంది ఫస్ట్ వచ్చి బ్లాస్టులా దశ ఏర్పడుతుంది, మళ్ళీ గ్యాస్ట్రులా దశ ఏర్పడతాయి, ప్రత్యక్ష పరోక్ష పిండాభివృద్ధులు ఏర్పడతాయి అనేసి తెలుస్తుంది జంతువుల్లో. సో ఇక్కడ లైంగిక పద్ధతి అంటేనే మనం సంయోగ బీజాల కలయిక ద్వారా సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఓకేనా? ఇది కూడా ఇంపార్టెంట్. సంయోగ బీజాల సంయోగము ద్వారా సంయుక్త సంయు సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఇది అందరికీ కామన్ తెలిసిన విషయమే కానీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తీసుకున్నామంటే ఇక్కడ విదలనాలు ఏ విధంగా జరుగుతాయి అంటే ప్రత్యక్ష విధానాల ద్వారా జరిగి, విదలనం అంటేనే విభజన, విభజన జరిగితే సరళ దశలేవి, సంయుక్త బీజాల్లోని సరళ దశలు ఏవి అంటే ఫస్ట్ బ్లాస్టులా, మళ్ళీ గ్యాస్ట్రులా. మనము గ్యాస్ట్రులా అనుకోవచ్చు మొదట, మళ్ళీ బ్లాస్టులా అనుకోవచ్చు. సో అందుకే మీరు ఇలా గుర్తుపెట్టుకోండి, A B C D, first B వచ్చింది కాబట్టి బ్లాస్టులా, మళ్ళీ జీ వచ్చింది కాబట్టి గ్యాస్ట్రులా, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అకశేరుకాల్లో అభివృద్ధి, పిండాభివృద్ధి ఎలా జరుగుతుందంటే ప్రత్యక్ష పిండాభివృద్ధి ఉంటుంది. ప్రత్యక్ష అభివృద్ధి అంటేనే ఇక్కడ డింబక దశ ఉండదు, పరోక్ష అభివృద్ధికి మాత్రమే డింబక దశ ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇక్కడ పిండాలు వచ్చి ఇక్కడ మొజాయిక్ పిండాలు ఏర్పడతాయి ప్రత్యక్ష దశలో. పరోక్ష దశలో వచ్చి మనకు రెగ్యులేటివ్ పిండాలు అనేవి ఏర్పడవచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఈ పారాగ్రాఫ్లో మనకు పిండాల యొక్క రకాలు అది అవసరం లేదు. ఫస్ట్ ఇక్కడ ఏమంటే ప్రత్యక్ష అభివృద్ధి, పరోక్ష అభివృద్ధి. ప్రత్యక్ష అభివృద్ధిలో డింబక దశ ఉండదు, పరోక్ష అభివృద్ధిలో డింబక దశ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇది ఓన్లీ ఇంట్రడక్షన్ మాత్రమే. మరి లోపలికి ఇంకా ఇంటర్నల్ వెళ్ళామంటే ఇంకా డెప్త్గా ఉంటుంది. అండ్ మెయిన్ ఇక్కడ కణస్థాయి నెక్స్ట్ కణస్థాయి వ్యవస్థను ప్రదర్శించే జీవులు ఏవి అంటే స్పంజికలు. ఓకే, ఇవి అతి సరళ బహుకణ జీవులు. ప్రోటిస్టాలోని కొయినోపాజిల్లేట్లు వచ్చి మెటాజోవా జీవుల యొక్క సన్నిహిత బంధువులు. మెటాజ మోటాజోవా జీవుల యొక్క సన్నిహిత బంధువులు ఎవరు అంటే ప్రోటిస్టా లేదా ప్రోటోకిస్టా, ప్రోటోక్టిస్టా ప్రోటోక్టిస్టా గుర్తుపెట్టుకోండి. ఇలా కూడా అవ్వచ్చు. ప్రోటిస్టా తెలియకుండా మనం ప్రోటో ప్రోటోక్టిస్టా అని అడిగితే కూడా మనం ఆన్సర్ చేయాలి. ఈ ప్రోటోక్టిస్టాలో రాజ్యంలో కొయినోప్లాజెట్లు ఎవరికి సన్నిహిత బంధువులు అంటే మెటాజోవా జీవుల సన్నిహిత బంధువులు. సన్ నెక్స్ట్ స్పంజికల్లో వ్యవస్థీకృతం చెందిన చందని కణాలు ఉంటాయి. వ్యవస్థీకృతం చందని కణాలు ఎక్కడ ఉంటాయి అంటే స్పంజికల్లో ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ తీసుకుంటే విస్తరిత జీవులు. విస్తరిత జీవులు అంటే శరీరం చుట్టూ బాహ్యత్వచము, అంతఃత్వచం రెండు త్వచాలు ఉంటాయి, వాటిని విస్తరిత జీవులు అంటారు. నిడేరియా లేదా సీలెంటరేటా. ఓకేనా? నెక్స్ట్ టీనోఫోరా జీవులు. ఈ రెండు వర్గపు జీవులు విస్తరిత జీవులు. ఓకే, ఈ రెండు జీవులు విస్తరిత జీవులు, రెండు జనన స్తరాలను కలిగి ఉంటాయి. మొట్టమొదటి నిజ బహుకణ జీవులు ఏవి అంటే కూడా నిడేరియా మరియు టీనోఫోరా జీవులు. ఇవి కణజాల స్థాయిని చూపిస్తాయి మరి విస్తరిత జీవులు. సో విస్తరిత జీవులు అంటే విస్తరిత జీవులు ఉంటే మాత్రం దానికి రెండు రకాల లక్షణాలు ఉంటాయి. నాడీ కణాలు, జ్ఞాన కణాలు ఉండడం వల్లనే శరీర భాగాల మధ్య సమన్వయం జరిపి అవి చలించడానికి వివిధ రకాల కణజాల వ్యవస్థలు ఉంది కాబట్టి అవి యొక్క పనితీరు, నిర్మాణం, వాటి యొక్క విధి భిన్నంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ ఏమంటే నాడీ కణాలు, జ్ఞాన కణాలు ఉండడం వల్ల శరీర భాగాల మధ్య సమన్వయం ప్రదర్శించాయి. నెక్స్ట్ తీసుకున్నట్లయితే దుస్తరిత జీవుల ద్వారా అధిక తర్వాత అధిక అధిక అత్యధిక స్థాయికి అభివృద్ధి చెందిన త్రిస్తరిత జీవులు. త్రిస్తరిత జీవులు అంటే మూడు స్తరాలు ఉంటాయి. బాహ్యత్వచము, మధ్యత్వచం, మూడు జనన స్తరాలు. బాహ్యత్వచం, అంతఃత్వచం, మూడవ జనన స్తరం మధ్యత్వచం. ఓకేనా? ఈ జీవులలో కణజాల అభివృద్ధి వల్ల అవయవ వ్యవస్థ అవయవాలు ఏర్పడతాయి, అవయవ వ్యవస్థలు ఏర్పడతాయి. ఓకేనా? మొదటి త్రిస్తరిత జీవుల్లో దృఢమైన దేహ నిర్మాణం ఉంటుంది. ఓకేనా? ఇది వీటి దేహ నిర్మాణంలో వీటి దేహ నిర్మాణంలో తీసుకున్నట్లయితే బాహ్యత్వచం మరియు అంతఃత్వచానికి మధ్య ఖాళీ ప్రదేశం ఉంటుంది. సో బాహ్యత్వచం మరియు మధ్య ప్రదే అంతఃత్వచం మధ్య ప్రదేశాన్ని పర్యాంతరంగ ప్రదేశం అంటారు. ఇక్కడ వచ్చి మధ్యస్థ కణాలు లేదా మధ్య మృదు కణజాలం, మృదు కణజాలము మరియు లేదా మధ్యస్థ కణజాలంతో అమరి నిండి నింపబడి ఉంటుంది. దీన్నే అస ఆ శరీర కుహర జీవులు అంటే ఏసిలోమేట్స్. అకశేరుక వర్గాల్లో ఏసిలోమేట్స్ ఏవి అంటే మనం ఏం చెప్పవచ్చు? స్పంజికలు చెప్పవచ్చు, నిడేరియా చెప్పవచ్చు, నిడేరియాతో పాటు టీనోఫోరా వర్గ జీవులు. ఈ మూడు కూడా మనకు శరీర కుహర జీవులు. అంటే శరీర కుహరం ఇక్కడ ఉండదు. శరీర కుహర స్థానంలో పర్యాంతరంగ ప్రదేశంలో మృదు కణజాలం లేదా మృ మధ్యస్థ కణజాలంతో నిండి ఉంటుంది. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మధ్య మృదు కణజాలం లేదా మధ్యస్థ కణజాలంతో నిండి ఉంటుంది. నెక్స్ట్ పరిణామ క్రమంలో మొదటిసారిగా నిమటోడా అంటే నిమాటి హెల్మెంతస్ జీవులో నాళంలో నాళం ఏర్పడింది. వెలుపలి నాళం వచ్చి దేహకుడ్యం, లోపలి నాళం వచ్చి ఆహార నాళం. ఇది ఇంపార్టెంట్. వెలుపలి నాళం దేహకుడ్యం, లోపలి నాళం ఆహారం, ఆహార నాళం లోపలి నాళం. సో ఈ అమరిక ఉన్న దేహ నిర్మాణం మొట్టమొదటిగా నెమాటి హెల్మెంతస్లో ఏర్పడింది. ఇక్కడ వచ్చి శరీర కుడ్యానికి ఆహార నాళానికి మధ్య కుహరం ఏర్పడుతుంది. దీన్నే సంయుక్త బీజ కుహరిక అని అంటారు. ఇది ఎలా ఏర్పడుతుందంటే శరీర కుడ్యం నుంచి కుడ్య వేష్టనము, అంతరాంగ స్తరం నుంచి మధ్యత్వచం నుంచి అంతరాంగ వేష్టనం ఏర్పడుతుంది. చూడండి, అంతరాంగ వేష్టనం మరియు కుడ్య వేష్టనం జరగడం వల్ల ఒక శరీర కుహరం అనేది పర్యాంతరంగ ప్రదేశం కలిగిన జీవులు ఆవిర్భవించాయి. వీటిని నిజ శరీర కుహర జీవులు లేదా యూసిలోమేట్స్ are true coelom అంటారు. ఇది వచ్చి రెండు రకాలుగా జరుగుతుంది అకశేరుకాల్లో. నిజ శరీర కుహరం అనేది మధ్యత్వచ పట్టీ చీలడం వల్ల ఏర్పడుతుంది. దీన్ని విభక్త శరీర కుహరం అని కూడా అంటారు. విభక్త శరీర కుహరం అని అడిగినా ఓకే, విభక్త అంటే చీలిక, చీలిక వల్ల కూడా ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మధ్యత్వచం రెండుగా చీలి, ఇప్పుడు బాహ్య మనము రెండు పద్ధతుల్లో జరుగుతుంది అంటున్నాం. ఇక్కడ ఎలా తీసుకున్నామంటే ఎలా తీస్తున్నామంటే ఇప్పుడు ఇలా తీసుకునండి, ఇది బాహ్యత్వచం, ఇది అంతఃత్వచం. సో ఈ అంతఃత్వచం యొక్క అంతరాంగ వేష్టనం, ఓకేనా, అంతర అంగవేష్టనం, శరీర కుడ్యం కుడ్యవేష్టనం ఇలా జరగడం వల్ల ఇక్కడ కుహరం ఏర్పడుతుంది. దీన్నే మనం పర్యాంతరంగా శరీర కుహరం, ఓకేనా. ఇందులోనే మనకు శరీర కుహరం కనపడుతుంది, ఓకేనా. దీన్నే నిజ శరీర కుహరం అంటాం. ఇది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి మధ్యస్త్వచం, బాహ్యత్వచం, అంతఃత్వచం. మధ్యస్త్వచం ఇది చీలిక వల్ల, ఓకేనా, మధ్యత్వచం చీలిక వల్ల కుహరం ఏర్పడుతుంది. ఈ ఇది రెండుగా చీలిందంటే మధ్యలో కుహరం ఏర్పడుతుంది. ఇది సెకండ్, రెండవ కుహరం. సో ఇది మధ్యత్వచ చీ చీలిక అంటేనే విభక్త శరీర కుహరం, ఓకేనా. ఈ విభక్త శరీర కుహరం ఎక్కడ ఉంటుంది? విభక్త శరీర కుహరం ఎక్కడ ఉంటుందంటే అనిలెడా, ఆర్థ్రోపోడా, మొలస్కా, ఓకేనా. ఈ విభక్త శరీర కుహరం అనిలిడా, ఆర్థ్రోపోడా, మొలస్కా జీవుల్లో ఉంటుంది, ఓకేనా. ఇది వచ్చి ప్లాటిహెల్మంతిస్, నిమాటిహెల్మంతిస్ వీటిలో ఉంటుంది. శరీర కుహరం లేనిది ఏవి అంటే మనం చెప్పుకున్నట్టు నిడేరియా అంటే సీలింటరేటా, ఇంకోటి టీనోఫోరా. ఇది ఏసీలోమేట్స్. ఇది వచ్చి పర్యాంతరంగ కుహరం, ఓకేనా. ఇది వచ్చి విభక్త కుహరం, దీన్ని మిథ్యా కుహరం, మిథ్యా శరీర కుహరం. ఈ మిథ్యా శరీర ఈ మిథ్యా శరీర కుహరం, విభక్త కుహరం రెండు కలిపితేనే నిజ శరీర కుహరం ఆర్ ఆంత్ర శరీర కుహరం. ఇవి రెండు వచ్చి షైజోసీలోమేట్స్, ఇవి ఏసీలోమేట్స్, ఓకేనా. సో ఆ విధంగా సో అనిలిడా, ఆర్థ్రోపోడా, మొలస్కా జీవుల్లో విభక్త చీలిక కుహరం ఉంటుంది. వీటిని షైజోసీలోమేట్స్ అంటారు. అండ్ ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేట్లు కూడా నిజ శరీర కుహరాన్ని కలిగి ఉంటుంది. ఇది ఎలా అంటే ఇది ఆది ఆంత్రరంధ్రం అంటే ప్రాథమిక ఆహార నాళం నుంచి బహిర్వర్తనం చెందిన కోశాల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఆది ఆంత్రనాళం, ప్రాథమిక ఆహార నాళం, ఓకేనా. ఆది ఆంత్రనాళం ఉంటుంది కదా, ఆది ఆంత్రనాళం ఇది యొక్క బహిర్వర్తనం వల్ల ఇక్కడ కుహరం ఏర్పడుతుంది. సో అది ఆది ఆంత్రనాళం, ఆది ఆంత్రం లేదా ప్రాథమిక ఆహారనాళ బహిర్వర్తనం చెందడం వల్ల ఎక్కడ హెమికార్డేటా, ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటాలో ఏ విధంగా కుహరం ఏర్పడుతుంది అంటే ఆది ఆంత్రం నుంచి బహిర్వర్తనం చెందిన కోశాల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఇలాంటి శరీర కుహరాన్ని ఆంత్ర శరీర కుహరం అని అంటారు. ఆ ఆంత్ర శరీర కుహరం కలిగిన జీవుల్నే మనం ఆంత్ర శరీర కుహర జీవులు అంటారు. నిజ శరీర కుహరం కలిగి ఉండడం విభక్త వల్ల విభక్త నిజ శరీరం కలిగి ఉండడం వల్ల విభక్త కుహర జీవులను మరియు ఆంత్రకుహర జీవులను రెండింటినీ కలిపి ఓకే నిజ శరీర కుహరం జీవులు అని అంటారు. ఓకేనా? ఇప్పుడు మనము మనం తీసుకున్నాం కదా ఆంత్రకుహర జీవులు. ఆంత్రకుహర జీవులు ఏవి? హెమికార్డేటా, ఎకైనోడెర్మటా, హెమికార్డేటా, కార్డేటా. విభక్త శరీర కుహర జీవులు ఏవి? అనిలిడా, ఆర్థ్రోపోడా, మొలస్కా. వీటిని విభక్త శరీర కుహర జీవులు. ఏంటి? మధ్యత్వచ చీలిక వల్ల జరుగుతుంది. ఓకేనా? ఈ ఈ రెండింటిని కలిపి మనము నిజ శరీర కుహర జీవులు అంటారు. మొత్తానికి నిజ శరీర కుహర జీవులు ఏవి అంటే ప్లాటీ హెల్మెంతస్ నుంచి మనము మొలస్కా వరకు, okay, Platy, Nemati, Helminthes, Annelida, Arthropoda, Mollusca వరకు మరియు హెమికార్డే హెమికైనోడర్మటా, హెమికార్డేటా, కార్డేటా ఈ మూ ఇవన్నీ కలిపితే కూడా మనకు నిజ శరీర కుహర జీవులు అని చెప్పవచ్చు. ఓకేనా? నెక్స్ట్ తీసుకుంటున్నట్లయితే ఇక్కడ అభివృద్ధి మీద ఉంది. సో ఇక్కడ బిట్ ఫార్మేషన్ ఏ విధంగా చేస్తారు అంటే నిజ శరీర కుహర జీవులు ఏవి, ఆంత్ర శరీర కుహర జీవులు ఎవరు, మిథ్యా శరీర కుహర జీవులు ఎవరు అని కూడా మనల్ని అడగడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో మిథ్యా శరీర కుహరం మిథ్యా శరీర కుహరం ఎవరికి ఉంటుంది అంటే నిమాటి హెల్మెంతస్ జీవుల్లో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నిమాటి హెల్మెంతస్ జీవుల్లో మిథ్యా శరీర కుహరం ఉంటుంది. ఓకే, నిజ శరీర కుహరం ఎవరెవరికి ఉంటుంది అంటే Annelida, Arthropoda, Mollusca, Hemichordata, Chordata, Echinodermata ఈ జీవుల్లో మనకు నిజ శరీర కుహరం ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ వచ్చి మనకు బ్లాస్టులా దశ ఏర్పడుతుంది, నెక్స్ట్ గ్యాస్ట్రులా దశ ఏర్పడుతుంది. గ్యాస్ట్రాలో ఒక కుహరం ఏర్పడుతుంది, ఆ కుహరాన్ని ఆద్యాంతరం అంటాము. సో ఇక్కడ ఆద్యాంతరంధ్రం అనేది మొదట ఆద్యాంతరం ద్వారా వెలుపల తెరుచుకుంటుంది. ఈ అభివృద్ధిలో అతి ప్రధానమైంది. ఓకే, ఇది అతి ప్రధానమైంది ఏది అంటే ఆది ఆంతర రంధ్రం వెలుపలకు తెరుచుకోవడమే అతి ప్రధానమైంది. నెక్స్ట్ బ్లాస్టులా అయిన తర్వాత గ్యాస్ట్రులేషన్లో వచ్చి పిండ కణాల్లో మూడు పిండ త్వచాలు ఉంటాయి, జనన స్తరాలు, ఆ మూడు జనస్తరాలు. సో ఆది అంతరంధ్రం నోరుగా అభివృద్ధి చెందే జీవుల్ని ప్రథమ ముఖదారులు. వీటిని ప్లాటీ హెల్మెంతస్ నుంచి మనకు మొలస్కా వరకు ప్రథమ ముఖదారులు అంటే ప్రోటోస్టోమియా జీవులు అంటారనమాట. ఆది అంతరంధ్రం నోరుగా మారితే దాన్ని ప్రోటోస్టోమిక్ జీవులు అంటారు. అవి ఏవి అంటే Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca. అదే ఆది అంతరంధ్రం పాయుగా మారింది, నోరు ద్వితీయంగా ఏర్పడింది అంటే దాన్ని ద్వితీయ ముఖదారులు అంటారు. ఇచ్చట ప్రాథమిక ముఖదారులు ఏవి అంటే మనము ప్లాటీ నుంచి మొలస్కా వరకు చెప్పాలి. అదేవిధంగా ద్వితీయ ముఖదారులు ఎవరు అంటే ఇకైనోడెర్మటా నుంచి కార్డేటా వరకు చెప్పాలి. ఓకే, నెక్స్ట్ ఈ ప్రోటోస్టోమిక్ జీవులు అన్నాం కదా, ప్రాథమిక ముఖదారులు. ఈ ప్రాథమిక ముఖదారుల్లో ప్రోటోస్టోమ్లో వచ్చి సర్పిల నిర్ధారణ నిర్ధారిత విధానాలు గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా డిట్రోస్టోమ్స్ తీసుకున్నామంటే వ్యాసార్థ నిర్ధారిత విధానాలు ఉంటాయి. వీటి పిండాలు వచ్చి రెగ్యులేటివ్ పిండాలు ఉంటాయి. ఎందులో డ్యూట్రోస్టోమిక్ జీవుల్లో రెగ్యులేటరీ పిండాలు ఉంటాయి, ప్రోటోస్టోమిక్ జీవుల్లో మొజాయిక్ రకానికి పిండాలు ఉంటాయి. సో నిర్ధారిత అభివృద్ధిలో బ్లాస్టోమియర్ భవితంగా ముందుకు నిర్ణయం అవుతుంది. కానీ రెగ్యులేటివ్ పిండాల అభివృద్ధి బ్లాస్టోపీరియం బ్లాస్టోమియర్ భవితంగా పిండాభివృద్ధి చివరిలో నిర్ణయమవుతుంది. అంటే బ్లాస్టోమియర్ అనేది ముందుగా ఎక్కడ నిర్ధారిత విధానాల్లో ముందుగా భవితవ్యం అవుతుంది. అదే రెగ్యులేటివ్లో రెగ్యులేటివ్ ఓకే నిర్ధారిత అభివృద్ధుల్లో బ్లాస్టోమియర్ భవితంగా నిర్ణయమవుతుంది. కానీ ఓకే ఇది regulative, I think regulative, yes regulative పిండాల అభివృద్ధి. ఓకే రెగ్యులేటివ్ పిండాల అభివృద్ధి ఇక్కడ వచ్చి బ్లాస్టోమియర్ గురించి గుర్తుపెట్టుకోవాలి. బ్లాస్టోమియర్ వచ్చి నిర్ధారిత విధానాల్లో నిర్ధారిత విధానాల్లో ముందుగా భవితవ్యం అయితే రెగ్యులేటివ్ పిండాల్లో మాత్రం భవితవ్యం అనేది పిండాభివృద్ధి చివరిలో ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జంతుదేహ నిర్మాణంలో కణజాలం పరిమాణం, ద్విపార్శ్వ స్పష్టం అభివృద్ధి, శరీర కుహరం ఆవిర్భావము మొదటి రెండు మూడు ముఖ్య పరివర్తనలు సూచిస్తాయి. మొదటి రెండు మూడు ముఖ్య పరివర్తనలు సూచించేది ఏవి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కణజాల పరిమాణము మరియు ద్విపార్శ్వ స్పష్టం అభివృద్ధి మరియు శరీర కుహర ఆవిర్భావము. ఓకేనా, ఈ మూడు అనేవి ముఖ్య పరివర్తనలు, key transmission transitions. Okay okay ఇది మనకు ఇంట్రడక్షన్ పార్ట్. జస్ట్ మన అకశేరుకాల గురించి ఇంట్రడక్షన్ ఇది. మెయిన్ వచ్చి లిబ్బీ హై ఈమె LH HYMAN సైంటిస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఈమె వచ్చి మనకి రాసిన ఆరు సంపుటాలు కలిగిన గ్రంథం రాసింది గ్రంథం రాసింది అది మనకు ఇంపార్టెంట్ అనమాట. సో ఆ గ్రంథం పేరు ఏమి అని చెప్పినారంటే మనకు సిస్టమాటిక్స్ ఇన్ ఇన్వర్టిబ్రేట్స్ అనమాట. అకశేరుకాల్లో ఈమె అకశేరుకాల్లో ఈమె మొదటిసారిగా మనకు వర్గీకరణ గురించి మనకు చెప్పడం జరిగింది. ఓకేనా, దీనిలో ఇంపార్టెంట్ ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, బహుప్లాన్ అంటే బహుకణ పరపోషిత ప్రత్యేక నిర్మాణ దేహ నిర్మాణం. నెక్స్ట్ జంతు కణాలు కణ అనుసంధాన అణువులనే త్వచ ప్రోటీన్తో బంధించబడిన కణజాలాలు ఉంటాయి. జంతు సామ్రాజ్యం అనిమేలియా విశిష్ట లక్షణం ఏమంటే కణజా కణ బాహ్య మాత్రికలో ఉండే కొల్లాజిన్ ప్రోటీన్ బలాన్ని చేకూరుస్తుంది. సంయుక్త బీజ సరళ దశలు మొదటి దశ బ్లాస్టుల దశ, మళ్ళీ గ్యాస్ట్రుల దశ. ప్రత్యక్ష అభివృద్ధి పిండాభివృద్ధి జరిగితే దానిలో డింబక దశ ఉండదు. పరోక్షంగా పిండాభివృద్ధి జరిగితే డింబక దశ ఉంటుంది. నెక్స్ట్ తీసుకుంటే స్పంజికలు అనేవి అతి సరళ బహుకణ జీవులు, కణస్థాయి ఉంటుంది, వ్యవస్థీకరణం చెందని కణాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మెటాజువా సన్నిహిత బంధువులు ఎవరు అంటే ప్రొటిస్టా రాజ్యంలోని కొయినోప్లాజెల్లోట్లు ఆర్ బ్రాస్టిగోపోరా, ఈ జీవులు వచ్చి మెటాజువా సన్నిహిత వర్గ జీవులు. నెక్స్ట్ విస్తరిత జీవులు ఎవరు అంటే నిడేరియా టీనోఫోరా వచ్చి ని విస్తరిత జీవులు. ఇవి మొదటి నిజ బహుకణ జీవులు. ఇందులో నాడీ కణాలు జ్ఞానకణాలు ఉండడం వల్ల శరీర భాగాల సమన్వయం జరుగుతుంది. ఎవరిలో? నిడేరియా టీనోఫోరాలో. ఓకేనా, అదే స్పంజికల్లో నాడీ వ్యవస్థ కానీ జ్ఞాన కణాలు కానీ ఉండవు. నెక్స్ట్ ఇక్కడ శరీర కుహరం రెండు విధాలుగా ఏర్పడుతుందని చెప్పాం కదా. ఇక్కడ ఇవి వచ్చి యాక్చువల్గా ఈ ఇవి టీనోఫోరా నిడేరియా జీవులు ఏసీలో పెట్టిన శరీర కుహరం ఉండదు, ఎందుకంటే బాహ్యత్వచం ఉంటుంది, ఇక్కడ అంతఃత్వచం ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ఉన్నదాన్ని అంతరంగ ప్రదేశం అని ఏర్పడుతుంది. ఓకేనా, ఈ రెండింటి మధ్య ఉన్న ఖాళీ ప్రదేశంలో మధ్యత్వచ కణజాలంగా లేదా లేదా మృదు కణజాలం అనేది నిండి ఉంటుంది. దీన్నే పర్యాంతరాంగ ప్రదేశం అంటారు.
అప్పుడు ఏ సిలోమేట్. శరీర కుహర రహిత జీవులు ఏవంటే నిడేరియా, టీనోఫోరా జీవులు. ఓకేనా? సో ఇది నెక్స్ట్ తీసుకున్నట్లయితే ఈ నిమాటి హెల్మెంతస్ జీవులు నాళంలో నాళం అంటే వెలుపల దేహగుడ్యం ఉంటుంది, లోపల ఆహార నాళం ఉంటుంది. వీటి యొక్క బహిర్వర్తనం వల్లనే మనకు ఒక కుహరం ఏర్పడుతుంది. దీన్నే మిథ్యా శరీర కుహరం లేదా షైజోశిలోమేట్ అంటారు. అంటే అంతరాంగ వేష్టనం. సో అంతర అంత ఇది వచ్చి అంతస్త్వచం, ఇది బాహ్యత్వచం. ఓకేనా? ఈ బాహ్యత్వచం ఈ బాహ్యత్వచం యొక్క కుడ్యవేష్టనము, ఓకే, అంతరాంగ త్వచం యొక్క అంతర్వేష్టనం, ఈ వేష్టనాలు చేరడం వలన శరీర కుహరం అనేది ఏర్పడుతుంది. దీన్నే మనము సంయుక్త బీజ కుహరం ఆర్ బాస్టోసీల్ అంటాం. దీన్నే మిథ్యా శరీర కుహరం లేదా షూడోసిలోమేట్ అంటారు. అకశేరుకాల్లో నిజ శరీర కుహరం రెండు విధాలుగా జరుగుతుంది. మధ్యత్వచ పట్టి చీలడం వల్ల జరుగుతుంది. ఇది మొదటి విధానం, ఇది రెండో విధానం. రెండో విధానం వచ్చి ఈ మధ్యత్వచం, బాహ్యత్వచము అంతఃత్వచం మధ్యలో ఒక త్వచం ఉంటుంది. ఈ త్వచము ఇది రెండుగా చీలడం వల్ల కుహరం అనేది ఏర్పడుతుంది. ఈ కుహరాన్నే మనం విభక్తం, విభక్తం అంటేనే చీలి కాదు. సో శరీర కుహరం, విభక్త శరీర కుహరం. ఈ విభక్త శరీర కుహరం ఎవరెవరికి ఉంటుంది? దీన్నే షైజో అంటాం. షై చూడండి, ఏసిలోమేట్, సూడోసిలోమేట్, షైజోసిలోమేట్. అనిలిడా నుంచి మొలస్కా వరకు, Annelida, Arthropoda, Mollusca is called to schizocoelomates. Next ఆది ఆంత్రం నుంచి బహిర్వర్తనం చెందిన కోశాల కలయిక ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మనం సకశేరుకాల గురించి వస్తుంది పాయింట్. సో ఆది ఆంతరము అనేది బహిర్వర్తనం చెందడం వల్ల కోశాల కలయిక వల్ల నిజ శరీర కుహరం ఏర్పడుతుంది. ఇది నిజ శరీర కుహరమే, మిథ్యా శరీర కుహరం కూడా నిజ శరీర కుహరమే, విభక్త శరీర కుహరం కూడా నిజ శరీర కుహరమే. ఓకేనా? ఎందుకంటే కుహరం ఏర్పడింది కదా ఇక్కడ. నెక్స్ట్ ఈ నిజ శరీర కుహరం అంటే ఆది అంతరం నుంచి బహిర్వర్తన కోశాల కలయిక అంటేనే మనం గుర్తుపెట్టుకోవాలి ఎకైనోడెర్మేటా నుంచి హెమికార్డేటా, కార్డేటా. సో ఈ ఈ ఆంతి ఆది ఆంతరం నుంచి బహిర్వర్తనం అంటేనే మనకు ఆంత్ర శరీర కుహర జీవులు అంటారు. సో మొత్తానికి ఆంత్ర శరీర కుహర జీవులు మరియు విభక్త శరీర కుహరుల జీవులు ఈ రెండింటినే నిజ శరీర కుహర జీవులు అంటాము. ఓకేనా? ఈ ప్లాటీ హెల్మెంతస్ జీవులు, ఓకే, మిథ్యా శరీర కుహర జీవులు. ఇది నిజ శరీర కుహరం కాదు, కుహరం ఉన్నట్టుగా ఉంటుంది కానీ నిజ శరీర కుహరం కాదు. నిజ శరీర కుహర జీవులు ఏవి అంటేనే మనకు Annelida, Arthropoda, Mollusca, Hemichordata, Chordata, Echinodermata, Hemichordata, Chordata. ఓకేనా? ఆరు వర్గ జీవులు వచ్చి మనకు నిజ శరీర కుహర జీవులు. ఈ నిజ శరీర కుహర జీవులు ఈ మూడు వచ్చి ఆ విభక్త శరీర కుహరం కలిగి ఉండేవి, ఈ మూడు వచ్చి విభక్త శరీర కుహరం కలిగి ఉండేవి. సో ఇది మెయిన్ ఇంట్రడక్షన్. ఇంట్రడక్షన్ మీద నుంచి కూడా చాలా బిట్ ఫార్మేషన్ అనేది చేయవచ్చు. ముఖ్యమైనవి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఒక శరీర కుహరం ఏ విధంగా రెండు రకాలుగా నిజ శరీర కుహరం అకశేరుకాల్లో ఏ విధంగా ఏర్పడుతుందో, సకశేరుకాల్లో నిజ శరీర కుహరం ఎలా ఏర్పడుతుందో, సకశేరుకాల్లో ఆది అంతర్రంధ్రం నుంచి బహిర్వర్తనం చెందిన కోశాల కలయిక అంటారు ఆ సక సక సకశేరుకాల్లో. అదే అకశేరుకాలు తీసుకున్నట్లయితే మధ్యత్వచ చీలిక వల్ల ఏర్పడుతుంది, మరియు అంతరాంగ వేష్టన పొరడం వల్ల ఏర్పడుతుంది, మరియు పర్యాంతరంగ ప్రవేశం వల్ల కూడా ఏర్పడుతుంది. సో పర్యాంతరంగ ప్రదేశం అనేది వచ్చి ఏసిలోమేట్. అక్కడ శరీర కుహరం ఉన్నట్టు ఉంటుంది, ఉండదు, శరీర కుహరం ఉండదు. పర్యాంతరంగ ప్రదేశంలోనే మనకు మృదు కణజాలము లేదా మధ్యస్థ కణజాలంతో ఉంటుంది అనేసి మనం చెప్పుకున్నాం.
సో ఇది ఇంట్రడక్షన్ పాయింట్. ఇంక ఇంటర్నల్గా నెక్స్ట్ పొరిఫెరా వర్గానికి వెళ్దాము. పొరిఫెరా వర్గం గురించి మనం తెలుసుకుందాం. Thank you.